ఓం నమో వెంకటేశాయ. క్షేత్ర దర్శనకి స్వాగతం. మనం శ్రీవారి సేవకులు విధి విధానాలు ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. మొన్న ఒక వీడియో అయితే ఇచ్చాను. ఇప్పుడు మిగతా వీడియో, ఈ వీడియోలో మిగతా విషయాలన్నీ కూడా చర్చించుకుందాము. అయితే మేము ఈ తిరుమలలో ఉన్న ప్రదేశాలు చాలా వరకు కూడా చూసాము. ఇక్కడ ముందుగా శ్రీవారి పాదాలు, అలాగే శిలాతోరణం, ఇంకా చక్రతీర్థం ఈరోజు వీడియోలో మీకు ఈ వీడియో పెడుతున్నాను. ఈ మూడు ప్రదేశాలు చూస్తూ మీరు ఏమైనా ఇందులో మిస్ అయ్యారేమో చూసుకుని మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు తిరుమలలో తప్పకుండా దర్శించండి. అయితే ఇంకా మనం శ్రీవారి సేవకుల విధి విధానాల గురించి రెండో భాగానికి వెళ్ళిపోదాము.
మనం ముఖ్యంగా శ్రీవారి సేవ అనగానే మనం స్వామివారిని ప్రతిరోజు దర్శించుకోవచ్చు అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ మా సత్సంగంలో ఏం చెప్పారంటే, శ్రీవారిని ఖాళీ సమయంలో, డ్యూటీ అయిపోయిన తర్వాత ఖాళీ సమయంలో దర్శించుకోవచ్చు, కాకపోతే సివిల్ డ్రెస్లో వెళ్ళాలి అని చెప్పారు. సేవా డ్రెస్లో వెళ్ళకూడదు. అలాగే డ్యూటీ అయిపోయిన తర్వాత సాధారణ దుస్తుల్లోనే బయట తిరగాలి, ఆ సేవా డ్రెస్సులో తిరగకూడదట. అలాగే మనం ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళే సమయం సుమారు ఉదయం 10 గంటలకి అనుకుంటే 9:30 కల్లా అక్కడ మనం డ్యూటీలో ఉండాలండి. ముందుగానే వెళ్ళాలి. ఎందుకంటే అంతకన్నా ముందు మన ముందు డ్యూటీ చేసే వాళ్ళకి వెంటనే రిలీవ్ ఇవ్వాలి. అలాగే మనం చేసినప్పుడు కూడా మన తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఒక అరగంట ముందుగా వచ్చి మనకి రిలీవ్ చేస్తారు. సో అది తప్పకుండా పాటించాల్సిన విషయం. ఇంకా మనం శ్రీవారి సేవకు తిరుమలకి వెళ్ళాం కదా అని వెళ్ళగానే తలనీలాలు ఇవ్వాలి, గుండు కొట్టించుకోవాలి అని అనుకునే, లేకపోతే మూడు కత్తిరలు ఇవ్వాలి అని అనుకునే వాళ్ళు సేవ అయిపోయిన తర్వాత, అంటే 7 రోజులు సేవ అయిపోయిన తర్వాత దర్శనానికి మనకి ప్రత్యేకంగా ఇస్తారు. ఆ దర్శనానికి వెళ్ళే ముందు ఆ తలనీలాల కార్యక్రమం ముగించుకొని అప్పుడు వెళ్ళమని చెప్పారు. అలాగే మనకి డ్యూటీ అలాట్ చేసినప్పుడు మనకి స్కార్ప్ ఒకటి ఇస్తారండి. శ్రీవారి సేవ అని ముద్రించి ఉన్న ఆరెంజ్ కలర్లో ఉన్న స్కార్ప్ ఇస్తారు. అది మనం మెడలో వేసుకోవాలి. అలాగే ఒక ఐడి కూడా ఇస్తారు, అది కూడా ధరించాలి కంపల్సరీగా. ఈ రెండు మనం ధరించే డ్యూటీకి వెళ్ళాలి. డ్యూటీ నుంచి రాగానే మామూలు దుస్తులు ధరించినప్పుడు ఇవి కూడా ధరించవచ్చు, లేదా ధరించకపోనవచ్చు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు తమ్నైల్లో పెట్టింది ఆ రెండు సమయాల్లో ధరించరాదు అని అంటే, అవి మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, మనం డ్యూటీలో ఉన్నప్పుడు ఒకసారి వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సమయంలో మెడకి కట్టుకున్న స్కార్ప్ ఒకటి, అలాగే ఐడి కూడా తీసి వేరే ఎవరికైనా చేతికిచ్చి భద్రం చేయమని చెప్పి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి తర్వాత మళ్ళీ ధరించాలి. అలాగే ఈ సేవలో 7 రోజులు కూడా చెప్పులు, పాదరక్షలు ధరించరాదు. అయితే మనకి ఈ 7 రోజుల్లో ఒక డ్యూటీ అనేది అలాట్ చేస్తారు కదా, ఆ డ్యూటీనే కంటిన్యూగా చేయాలి. మధ్యలో ఒక రోజు మాత్రం స్వామివారి సన్నిధి అంటే ఆ ప్రాకారం కావచ్చు, లేకపోతే క్యూ లైన్ దగ్గర కావచ్చు, లేకపోతే స్వామివారి గడప దగ్గర కావచ్చు, లేదా వైకుంఠ ద్వారం అంటే మనం దర్శనం చేసుకుని బయటికి వెళ్తాం కదా అక్కడ కావచ్చు, లేదా స్వామివారి వెనకాల కావచ్చు, ఎక్కడైనా ఆ పరిసర ప్రాంతాల్లో ఒక్కరోజు అయితే డ్యూటీ పడుతుంది. కానీ ఆ డ్యూటీ సమయంలో కూడా మధ్యలో మనకి అక్కడ పోలీసు వారు చాలా అభిమానంగా, అమ్మ ఖాళీగా ఉన్న సమయంలో వెళ్ళి దర్శనం చేసుకొని రండి అని కూడా చెప్తారు. కనీసం ప్రతి ఒక్క సేవకులు కనీసం ఒక 3 సార్లు 4 సార్లు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి స్వామివారి ముందు కూడా మనకి డ్యూటీ పడవచ్చు. ఎందుకంటే భక్తులను లాగే కార్యక్రమం, చాలా జనం ఉంటారు కాబట్టి అయ్యో పాపం మనం ఎందుకులే అని అంటే పోలీసు వారు ఊరుకోరండి. కంపల్సరీ స్పీడ్ స్పీడ్గా దర్శనం చేసుకున్న భక్తుల్ని బయటికి పంపించే విధానమే ఆలోచిస్తారు. కనుక తప్పకుండా అక్కడ డ్యూటీ ఒకరోజు ప్రతి ఒక్క సేవకులకి పడుతుంది, అది మాత్రం గ్యారంటీ. అయితే ఆ ప్రతిరోజు కూడా మనం డ్యూటీ చేసి వచ్చిన తర్వాత సాయంత్రం 9 గంటలు, 8 నుంచి 9 గంటల మధ్యలో మనకి నోటీస్ బోర్డులో సేవా సదన్ 1లో కానివ్వండి, లేదా సేవా సదన్ 2లో కానివ్వండి, ఈ 2 చోట్ల కంపల్సరీగా లిస్టు పెడతారండి. ప్రతిరోజు కూడా ఇంతమంది అంటే ఆ వారంలో వచ్చిన సేవకులు 3000 మంది కావచ్చు, 4000 మంది కావచ్చు. ఆ 4000 మందికి కూడా ఆ వారం రోజుల్లో ఒక 500 మందికో 600 మందికో ప్రతిరోజు డ్యూటీ అలాట్ చేస్తారు. లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేస్తారనమాట. 8, 9 రాత్రి 8, 9 మధ్యలో లిస్టు ప్రిపేర్ చేస్తారు. ఆ లిస్టు మనం చూసుకుని మన పేరు ఉంటే కనుక ఆ టైంకి వెళ్ళి మనం స్వామివారి డ్యూటీ చేసి రావాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ స్వామివారి డ్యూటీ పడినప్పుడు 7 రోజులు డ్యూటీ ఇచ్చారు కదండి, అది వెళ్ళాలా వద్దా అనేది ఒక డౌట్ ఉంటుంది. స్వామివారి డ్యూటీ పడిన రోజు మనకి ఆల్రెడీ వేసిన డ్యూటీ వెళ్ళనవసరం లేదండి. ఆ రోజు స్వామివారి డ్యూటీ వెళితే సరిపోతుంది, వాళ్ళు కూడా ఏమీ అనరు. అయితే ఆ స్వామివారి డ్యూటీ సపోజ్ ఉదయం 9 గంటలకు అనుకోండి, లేదా 8 గంటలకు అనుకోండి, 6 గంటలు డ్యూటీ ఇస్తారు. ఒక గంట ముందుగానే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి అంటే స్వామివారి గోపురం ఉంది కదండి, అక్కడ దీపాలు అదేంటి ఆంజనేయ స్వామి దగ్గర దీపాలు అవి వెలిగిస్తారు కదా, బేడి ఆంజనేయ స్వామి దగ్గర. ఆ పక్కన మనకి ఒక రేకుల షెడ్డు ఉంటుందండి. అక్కడ అందరూ కూడా సమావేశం అవుతారు సేవకులందరూ కూడా. ఆ రోజు ఆ డ్యూటీలో 100 మంది కావచ్చు, 200 మంది కావచ్చు, మొత్తం ఆ రోజంతా కూడా ఒక 600-700 మందిని డివైడ్ చేస్తారనమాట. అట్లా ఉదయం 8 గంటలు డ్యూటీ పడినట్లయితే 7 గంటలకల్లా అక్కడ హాజరవ్వాలండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పర్సు కానీ ఫోను కానీ ఏమీ తీసుకెళ్ళకూడదు. కేవలం వాళ్ళు ఇచ్చిన ఐడి కార్డు, మనకి సేవా సదనంలో ఐడి కార్డు ఇస్తారు కదా, ఐడి కార్డు ఒకటి, మన ఆధార్ కార్డు ఒకటి తీసుకువెళ్ళాలి. అంతకు మించి కూడా డబ్బులు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఏమైనా వస్తువులు కానివ్వండి, ఏమీ కూడా తీసుకెళ్ళడానికి లేదు. తీసుకెళ్తే అక్కడ పక్కనే బయట పడేస్తారు. సో అందుకని కంపల్సరీగా మీరు తీసుకువెళ్ళండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, డ్రెస్ వేసుకున్న వాళ్ళు లెగ్గింగ్ ప్యాంట్ అనేది వేసుకోకూడదండి, అది ఎలో చేయరు. మొన్న అలాగే బయటకి పంపించేశారు. లూజ్ ప్యాంటు మనం వేసుకోవాలి. టాపు బాటమ్ వేసుకుంటాం కదండి, లూజు ప్యాంటు వేసుకోవాలి. జుట్టు అలా వదిలేయకూడదండి, జడ కంపల్సరీ చివరిదాకా జడ అల్లుకుని వెళ్ళాలి. తర్వాత ఇంకొకటి, స్లీవ్లెస్ జాకెట్ వేసుకున్న వాళ్ళు మొన్న ఒకరు వచ్చారు, వారిని కూడా బయటికి పంపించేశారు. వస్త్రధారణ అనేది చాలా సాంప్రదాయబద్ధంగా కంపల్సరీగా ఉండాలి. జాకెట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫుల్ బ్లౌజ్ వేసుకోండి. అంటే మరీ స్లీవ్లెస్ కాకోకుండా యాజ్ యూజువల్గా రెగ్యులర్గా వేసుకునే blouse, sari, orange colour sari, అలా సేవా డ్రెస్, శారీ కావచ్చు లేదా డ్రెస్ కావచ్చు, అట్లా అనమాట. తర్వాత చేతికి గోల్డ్ అనేది కంపల్సరీ ఉండకూడదండి. ఎందుకంటే భక్తుల్ని మనం లాగేటప్పుడు మన గోల్డ్ గుచ్చుకోవచ్చు వాళ్ళకి. అందువలన అక్కడ ముందుగానే గోల్డ్ తీసేసుకోవాలి అని అక్కడ మనకి పోలీస్ ఆఫీసర్స్ ఆ డ్యూటీని ఇచ్చేవాళ్ళు ఉంటారు. పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు చెప్తారనమాట, మీ చేతికున్న రెండు చేతులకున్న గోల్డ్ కంపల్సరీ తీసేసుకోండి, గోల్డ్ అసలు ఉండకూడదని చెప్తారు. ఐడి కార్డు కంపల్సరీ అండి. ఐడి కార్డు లేకపోయినా, లేకపోతే ఆధార్ కార్డు లేకపోయినా కూడా మళ్ళీ వెనక్కి పంపిస్తారు. ఇవన్నీ కూడా తప్పకుండా పాటించాలి. జడ తప్పకుండా వేసుకోవాలన్నమాట. అది ఒక అరగంట ముందుగానే ఇవన్నీ చెకింగ్ చేస్తారు. అట్లాగే ఒక 2 కార్డులు అయితే వాళ్ళ చేతుల్లో ఉంటాయి. ఒక గ్రీన్ కార్డు అని ఉంటుంది, ఇంకొకటి వైట్ కార్డు ఉంటుంది. గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకి స్వామివారి ముందే పడుతుందండి. ఆ గ్రీన్ కార్డు లైన్గా ఇవ్వరు వాళ్ళు. మొత్తం మన దగ్గర ఐడి కార్డు, ఆధార్ కార్డు అన్నీ చెకింగ్ చేసిన తర్వాత మనకి అప్పుడు వాళ్ళు అలర్ట్ చేస్తారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు ఎవరికి ఏది ఇవ్వాలనేది. ఆ పోలీస్ ఆఫీసర్స్ చూసుకుని అక్కడొకళ్ళకి అక్కడొకళ్ళకి ఇస్తారు. అయితే ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలండి. గ్రూపు లీడర్స్ అంటే గ్రూప్గా వెళ్తారు కదా, 10 మంది 15 మంది అట్లా వెళ్ళిన వాళ్ళకి గ్రూపు వాళ్ళకి ముందుగానే స్వామివారి సన్నిధి డ్యూటీ అలాట్ చేస్తారండి అన్ని గ్రూపుల వాళ్ళకి. సింగిల్గా ఇండివిజువల్గా వెళ్ళే వాళ్ళకి మాత్రము లాస్ట్కి ఎంతమంది అయితే ఉంటారో అలా గ్రూపు వాళ్ళకి ముందుగా స్వామివారి సన్నిధి అంటే ప్రాకారం కావచ్చు, వాళ్ళకి డ్యూటీలు పడిన తర్వాత గ్రూపులన్నీ అయిపోయిన తర్వాత ఇండివిజువల్ వాళ్ళకి కూడా అలాట్ చేస్తారు. అది ఉదయం సుప్రభాతం సేవ కావచ్చు, లేదంటే ఏకాంత సేవ కావచ్చు. మరికొన్ని విశేషాలు వచ్చే వీడియోలో తప్పకుండా చెప్తాను. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. క్షేత్రదర్శిని.